Welcome to మన Ratnam Competitive channel. Friends, మనకి DSC ప్రతి సంవత్సరం కూడా, అంటే ప్రతి ఏడాది DSC ఇస్తాము. చాలా స్పష్టంగా అయితే చాలా క్లియర్గా మంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. మీకు టీచర్స్ డే రోజు కూడా ఈ విషయం చెప్పారు. అలాగే మంత్రి గారు ఇక ప్రభుత్వం సాక్షాత్తు చాలా స్పష్టంగా చెప్పినటువంటి మరొక విషయం ఏంటి, ఈ మెగా DSC అయిన తర్వాత మేము TET ఇస్తాం. ఇప్పుడు ప్రజెంట్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఖచ్చితంగా అందరికీ TET కావాలి కాబట్టి, సో TETకి సంబంధించి ప్రభుత్వ ఉపాధ్యాయులేమి కానీ, ప్రైవేట్ ఉపాధ్యాయులే కానీ, ఎయిడెడ్లో ఉన్నటువంటి వాళ్ళే కానీ, ఇలా దాదాపుగా ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. సో ఖచ్చితంగా అయితే కనుక TET ఇవ్వాలి. సో ప్రభుత్వం ముందుగానే చెప్పింది, మేము మెగా DSC అయ్యాక TET ఇస్తాము అని. సో ఆల్రెడీ నేను మీకు ఈ విషయం ఇంతకుముందు చెప్పాను, కోర్టు కూడా చెప్పారు TET ఇస్తామని. ఇప్పుడు స్పెషల్ DSC ఉంది, TET నోటిఫికేషన్ త్వరగా ఇచ్చి త్వరగా కంప్లీట్ చేస్తారు. కాబట్టి TETకి మేము ప్రిపేర్ అవుతాం సార్ అన్నటువంటి వాళ్ళు సో దయచేసి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. సో కొంతమంది నెగిటివ్గా తీసుకోవచ్చు, రకరకాలుగా తీసుకోవచ్చు. ఆఫ్కోర్స్ నేను తీసుకోరని నేను చెప్పను, కానీ నీవు ఒకవేళ అశ్రద్ధ కనుక చేస్తే చాలా నష్టపోతావు. కాబట్టి ముందుగానే ఒకవేళ నీవు ఏ వర్క్ ఉన్నా లేదా ఏదైనా ఉద్యోగానికి వెళ్తున్నా సో అవి ఇవి చేసుకుంటున్నా కానీ దయచేసి కనీసం మినిమం రోజుకి ఒక 3-4 గంటలు, ఒక 3-4 గంటలు వీటి మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి. దయచేసి గుర్తుపెట్టుకోండి. DSCకి వయోపరిమితి ఏంటి సార్ అని అడుగుతున్నారు. DSCకి వయోపరిమిత ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిని, అంటే ప్రస్తుతం ఈ మెగా DSCకి ఏదైతే ఇచ్చారో నోటిఫికేషన్లో ఉన్నటువంటి వివరాలు వాటిని అలాగే ఉంచుతారా, లేదు వాటిలో ఉన్నటువంటి మార్పులు చేర్పులు చేస్తారని నేనేం మీకు ఇప్పుడు చెప్పట్లేదు, అర్థమైందండి. సో అవన్నీ కూడా ఇక ప్రభుత్వం యొక్క నిర్ణయం తీసుకున్నా ఉంటాయి. అలాగే ఒక జిల్లా ఒక పేపర్, ఇవి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ నార్మలైజేషన్ వల్ల చాలామంది అభ్యర్థులు ఎంతగా ఇబ్బంది పడ్డారో ఆ విషయం కూడా మీకు తెలుసు. నేను అవన్నీ చెప్పట్లేదు, అదేనా? సో గుర్తుపెట్టుకోండి. ఇక మనకి బ్యాచ్ ఉందండి, హార్డ్ వర్క్ చేసేవాడు. నేను నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ ప్రతిరోజు కూడా ఉదయం లేచిన కాడ నుంచి రాత్రి పండుకునే వరకు, అర్థంగా రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి ఒక్కరిని నేను అడుగుతాను, గ్రూప్లో అందరినీ అడుగుతాను. రెస్పాండ్ అయ్యారనుకోండి వాళ్ళ అదృష్టం, అవ్వలేదనుకోండి అది వాళ్ళ దురదృష్టం, చేసేది ఏమి లేదు. అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా, తర్వాత రోజైనా నువ్వు చూసి రెస్పాండ్ అవ్వలేదనుకో చేసేది ఏమీ లేదు. అదేనా? ఇది ఒకటి. ఇంకొక విషయం చెప్తా, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కొందరు ఉన్నారు, అదేనా? సో నాకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, వాళ్ళు సెక్షన్ 28 అని పెట్టారు. అందుకనే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ, ఇక మనకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు, మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు కొంతమంది వాళ్ళు చేసే నిర్వకం ఉంటుందని, అర్థమైందా? నిర్వకం ఏం చేస్తున్నారు? సెక్షన్ 28ని మీరి వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూనే ప్రైవేట్గా ఏం చేస్తున్నారు? కోచింగ్లు చెప్పుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం. రెండు నోటిఫికేషన్లు వస్తే, నోటిఫికేషన్ కనుక వస్తే కనుక వాళ్ళు చేసే నిర్వకం గవర్నమెంట్ స్కూల్స్కి ఎగనామం పగనామం పెట్టి వీళ్ళు వెళ్తున్నారు. కావాలంటే చూడండి, మేమేం సరదాగా చెప్పట్లేదు. రాష్ట్రంలో ఉన్న కోచింగ్ సెంటర్స్లో లేదు మీరు ఉన్నటువంటి వాళ్ళకి పలానా గవర్నమెంట్ ఉపాధ్యాయుడు ఎక్కడైనా కోచింగ్ చెప్తున్నాడు అంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మాకు పంపండి అని మీరు చెప్పండి. సో ప్రతి ఒక్క చాలామంది పెడతారు, మీకు చాలామంది పెడతారు. ఇది మేము చెప్పేది కాదు. సో ఇప్పుడు ప్రభుత్వం మీద, ప్రభుత్వ పాఠశాలల మీద సో విశ్వాసం పెరగాలి, నమ్మకం పెరగాలి అంటే కొన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలి, తప్పదు, ఖచ్చితంగా తీసుకోవాలి. మేము ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం, అక్కడ ఉన్న సమస్యలు కూడా మీరు పరిష్కరించండి అని చెప్తున్నాం. సో అలాగే నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు పరిష్కరించండి అని చాలా స్పష్టంగా చెప్తున్నాం. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీరు పూర్తిగా మీరు చూడండి మేము చెప్పే ప్రతి విషయం. ఓకే, ఇక నేను TET బ్యాచ్కి షెడ్యూల్ అండి, ఇది షెడ్యూల్ ఎప్పుడు ఇదిగోండి, TET బ్యాచ్కి షెడ్యూల్ సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 వరకు 1 మంత్ షెడ్యూల్. ఖచ్చితంగా చదవాలా, ప్రాక్టీస్ చేయాలి. నేను హార్డ్ వర్క్ చేస్తాను, గ్రూపులో జాయిన్ అయ్యేటప్పుడే చెప్తాను. నువ్వు ఆ కోచింగ్లో TETకి 20,000 కట్టాను సార్ ఫీజు, కానీ ప్రాక్టీస్లు ఏమీ లేదు సార్, ప్రాక్టీస్లు ఏమీ లేదు. ఆ కోచింగ్ సెంటర్స్లో 50,000 అయింది సార్, ఇక్కడ 50,000 అయింది. ఒక సంవత్సరం పాటు నన్ను నేను ఇంట్లోనూ ఒక 50,000 1,00,000 రూపాయలు తెచ్చి ఖర్చు పెట్టాను సార్, ఏంటి సార్ నా పరిస్థితి? చాలామంది అభ్యర్థులు అండి, మీరు చూసుకోండి అదేనా. సో ఇప్పుడు నేను ప్రత్యేకంగా చక్కగా గ్రూప్ వాళ్ళకి షెడ్యూల్స్ ఇస్తున్నా. నా గ్రూప్లో ముందుగానే అడుగుతాను, మెసేజ్ వాళ్ళ డీటెయిల్స్ పెట్టినప్పుడే నువ్వు హార్డ్ వర్క్ చేస్తావా, హార్డ్ వర్క్ చెయ్యాలి. సో నువ్వే వర్క్ అయినా చేసుకో, నీ ఇష్టం, కానీ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి నీ షెడ్యూల్ ప్రకారం నువ్వు హార్డ్ వర్క్ చేయాలి. నీకు ఎక్స్ప్లెనేషన్ వచ్చేస్తుంది గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇదిగో హార్డ్ వర్క్ చేయాలి, ఇది వాట్సాప్ బ్యాచ్, నాది వాట్సాప్ బ్యాచ్ అంతే. Telugu medium, English medium, Hindi medium, అదేనా? Telugu medium, English medium, Hindi medium. మీకు టాపిక్ వైజ్గా టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ మీద మీకు ప్రాక్టీస్ వస్తుంది. సో ముందు షెడ్యూల్, ఇంకో షెడ్యూల్ ఇదే, అదే షెడ్యూల్ ఇస్తాను. ఈ షెడ్యూల్ మీద హార్డ్ వర్క్ చేయాలి. నువ్వు చేస్తానంటేనే నువ్వు గ్రూపులో జాయిన్ అవ్వు. లేదు నేను చేయలేను, పర్వాలేదులే ఏముందో ఊరిని జస్ట్ ఊరిని జాయిన్ అవుదాం తెలుసుకుందాం అనుకుంటే శుద్ధ వేస్ట్ అనమాట. ఫస్ట్ శుద్ధ వేస్ట్, చాలా చండాలం. అర్థమైందా? నేను కొద్దిగా సీరియస్గానే ఉంటుంది, గ్రూపులో వాళ్ళందరికీ కూడా అర్థమైపోద్ది. సో సార్ సీరియస్, ఎప్పుడు సీరియస్గానే ఉంటుంది, అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. మనం బాగుపడాలంటే కొంచెం కష్టపడాలి, చెడిపోవాలనుకుంటే కనుక కష్టపడవసరంలా, చెప్పిన మాట వినకపోయినా పర్వాలేదు, అది ఇది వాస్తవం, ఫ్యాక్ట్, అదేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. షెడ్యూల్ అనగానే రావాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఈ TET బ్యాచ్ ఎవరైతే ఉన్నారో TET బ్యాచ్ వాళ్ళందరికీ కూడా షెడ్యూల్ అండి, అందరికీ. సో అది SGT, SA language Pandit. So Hindi వాళ్ళకి కూడా ఉంది, అదేనా? హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లోనే వస్తుంది, హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లోనే ఉంటుంది. ఇంకొక విషయం చెప్తున్నానండి, ఎవరైతే బ్యాచ్లో జాయిన్ అవుతారో నా సిద్ధాంతం ఏంటంటే, నేనేం ఫీజు ఇక్కడ 4000 కట్టండి, 3500 కట్టండి, నేనేం ఫీజు ఏం కేవలం గ్రూప్ మెయింటెనెన్సే తీసుకుంటున్నా, గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది. సో దీనికి మెసేజ్ పెట్టండి, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, అదేనా? దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంది కదా, 7793912311. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హార్డ్ వర్క్ ఇవంతా చెయ్యాలి. హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లోనే వస్తారు, అర్థమైందండి? నేను నోట్స్ ఇస్తున్నా, వీళ్ళు మీకు ఏ డౌట్ ఉన్నా టాపిక్లో, ఏ టాపిక్లో కావాలన్నా ఆ టాపిక్లో మీకు నోట్స్ కావాలన్నా నోట్స్ ఇస్తున్నాను. రెండు వాళ్ళని చదివిస్తున్నాను. తర్వాత వీళ్ళకి తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియం, హిందీ మీడియంలో పెడుతున్నాను. ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్లియర్గా మీకు చెప్పి చదివించేది లేదు. సో వేలకు వేలు ఖర్చు పెడుతున్నాం. ఇక నేనేం ఖర్చు పెట్టమని చెప్పట్లా, నువ్వు ఖర్చు అయిపో, నీ డబ్బులు ఖర్చు పెట్టింది చాలు, ఇక నువ్వు ఖర్చు అయిపో, నువ్వు ఖర్చు అయిపో, అది టార్గెట్. సో TET schedule September 16 నుండి అక్టోబర్ 15 వరకు. నువ్వు జాగ్రత్తగా వింటే షెడ్యూల్ అర్థమవుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే సో మన చదువు ఎంత వ్యర్థమైపోతుందో అని అర్థమవుతుంది.
సైకాలజీ అండి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మీకు శిశువు పెరుగుదల వికాసం గ్రోత్ డెవలప్మెంట్ కూడా కంప్లీట్ అయింది. కాబట్టి ఇక్కడ వైయక్తిక భేదాలు, 2 అభ్యసనం, 3 మూర్తిమత్వం. ఇందులో సబ్ టాపిక్స్ ఉన్నాయి, సబ్ టాపిక్స్ ఉన్నాయి. ఈ మూడు టాపిక్స్ మీద సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 వరకు నోట్స్ ఇచ్చుకుంటూ వీళ్ళకి నోట్స్ సబ్ టాపిక్స్ వైయక్తిక భేదాల్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఉన్నాయి, అభ్యసనంలో సబ్ టాపిక్స్ ఉన్నాయి, మూర్తిమత్వంలో సబ్ టాపిక్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దానికి అప్లికేషన్ విధానంలో లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3. సో వీళ్ళని అడుగుతాను గ్రూప్ వాళ్ళని, మీకు హార్డ్గా పెట్టమంటారా ఈజీగా పెట్టమంటారా, వాళ్ళని అడిగే క్వశ్చన్స్ కూడా నేను పెడతాను, అదేనా? సో ఈ మూడు టాపిక్ల మీద దాదాపుగా సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 వరకు సుమారుగా ఒక 4000 క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయాలి. 4000 క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. చెప్తాను కింద షెడ్యూల్లో. సో సైకాలజీ సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15తో సైకాలజీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సైకాలజీ అయిపోతుంది. 30 మార్కుల్లో నీ చేతులు అట్లీస్ట్ 26, 27 మార్కులు నీకు వచ్చేయాలి. అర్థమైందా? 26, 27 మార్కులు వచ్చేయాలి. అలా నువ్వు ప్రిపేర్ అయిపోవాలా, అది నువ్వు ప్రిపేర్ అయిపోవాలి అలాగా. సో నేను చెప్తాను అట్లాగా. సో క్లాసులు కాదండి, నేను ముందే చెప్తున్నా, క్లాసులు కాదు, ప్రాక్టీసు. నేను ఈ టాపిక్ చదవమన్నాను, ఇది చదువు, చదివితే దీని నుంచి నీకు ప్రాక్టీస్ ఉంటుంది, అదేనా? అది హిందీ వాళ్ళకి ఎడ్యుకేషన్ సైకాలజీ మీద, గ్రామర్ మీద, లిటరేచర్ సాహిత్యం మీద ఉంటుంది. ఎప్పుడు? సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 వరకు మొత్తం ఈ మూడు కంప్లీట్ అయిపోవాలి. ఈ మూడు కంప్లీట్ అయిపోతాయి టాపిక్ వైజ్గా, నోట్స్ వైజ్గా పెడతాను, అర్థమైందా? ప్రతి నోట్స్ ఇచ్చుకుంటాను ఇది కూడా. ఇక ఎస్జిటి SALP ఇదిగోండి, ఇక్కడ మనకి తెలుగు వాళ్ళు ఉంటారు, తెలుగు బ్యాచ్ వాళ్ళు ఉంటారు. కాబట్టి తెలుగు బ్యాచ్ వాళ్ళకి TETలో ఏం కావాలి? సైకాలజీ కావాలి, ఇంగ్లీష్ కావాలి. ఇదిగోండి సైకాలజీ కావాలి, ఇంగ్లీష్ కావాలి మీకు. సో దాంతోపాటుగానే తెలుగు కావాలి, తెలుగు కావాలి. కాబట్టి తెలుగు వాళ్ళు తెలుగు చదవాలి. సో ఎస్జిటి వాళ్ళు అన్నీ చదవాలి. కాబట్టి ఇక్కడ 6, 7 తరగతులు, 6, 7 తరగతులు ఖచ్చితంగా తెలుగు వాచకం మొత్తం టెక్స్ట్ పుస్తకంలో ఉన్న లైన్ టు లైన్ కంప్లీట్ అయిపోవాలి. ఎప్పుడు? సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15 వరకు. యాక్చువల్ తెలుగు అనేది అందరికీ ఉంటుంది, అందరికీ ఉంటుంది. TET కదా, అది నేను మీకు ఏం చెప్పవసరం లేదు. 6, 7 తరగతుల మ్యాథమెటిక్స్ చదవాలి. మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు, సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ ఇంపార్టెంట్ ఎస్జిటి వాళ్ళకి. ఇది 6, 7 తరగతుల మ్యాథమెటిక్స్ అండి. సో టెక్స్ట్ పుస్తకాలు ఉన్న ప్రతి లైను 6వ తరగతి 7వ తరగతిలో ఉన్న లైన్ టు లైన్ ప్రాక్టీస్ అయిపోవాలి. నోట్స్ కూడా ఇస్తాం, అది ఉంటుంది. ఇక 6, 7 తరగతులు ఉన్న సోషల్ SGT వాళ్ళకి సోషల్ వాళ్ళకి, SGT వాళ్ళకి సోషల్ వాళ్ళకి 6, 7 తరగతులు ఉన్న లైన్ టు లైన్ కంప్లీట్ చేసేయాలి. ఎప్పుడు 16 నుంచి అక్టోబర్ 15 వరకు ఇంక్లూడింగ్ మీరు ఏం చేయాలి, ఈ సైకాలజీ. మరియు దాంతోపాటుగానే అందరికీ ఇంగ్లీష్ ఉంటుంది, అందరికీ తెలుగు ఉంటుంది. ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ కామన్. ఇక టెక్స్ట్ పుస్తకాలు అడిషనల్. సార్ ఎంత హార్డ్ వర్క్ సార్, చెయ్యకపోతే ఏం చేస్తావు చెప్పు అని, చెయ్యకపోతే ఏం చేస్తావు? రేపు నోటిఫికేషన్ ఇచ్చేసి నీకు టైం తక్కువ ఇచ్చేస్తే అప్పుడు ఏడుతో మూల కూర్చుని మళ్ళీ, అవునా కదా? నువ్వే ఆలోచించు, సార్ టైం సరిపోవట్లేదు సార్, టైం పెంచుతారా? ఈ డైలాగ్లో వస్తాయి. ముందు నుంచి ఏదో ప్లాన్ చేసుకుని శుభ్రంగా శుభ్రంగా చక్కగా పడుకునే ముందైనా ఉదయాన్నే లేచే ముందైనా ఏదో ఖాళీ టైంలో రోజుకు 2 గంటలు కూడా చేయలేవు. నువ్వు రోజుకు 2-3 గంటలు కూడా చదవకపోతే, రోజుకు 2-3 గంటలు కూడా నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే కనీసం మినిమం, ఆ తర్వాత చాలా బాధపడతావు. నిజం చెప్తున్నా, తర్వాత చాలా బాధపడతావు అది. సో 6, 7 తరగతులు సైన్స్ టెక్స్ట్ పుస్తకాలు చదవాలండి, అదేనా? So physics, chemistry, biology, zoology, botany ఇది. సో మనం సైన్స్ వాళ్ళకి ఇంటర్మీడియట్లో ఎంత స్టాండర్డ్ పెడతామంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఏం ఎంత స్టాండర్డ్ అని నువ్వే నేను చెప్పట్లా. 6, 7 తరగతుల ఇంగ్లీష్ టెక్స్ట్ పుస్తకాలు చదవాలి. ఇప్పుడు ఇంగ్లీష్ టెక్స్ట్ పుస్తకాలు, తెలుగు టెక్స్ట్ పుస్తకాలు చాలా కీలకం. ఇంగ్లీషు, తెలుగు, ఇంగ్లీషు, తెలుగు కంటెంటే, అన్ని కంటెంటే. ఎందుకంటే ఇంతకు ముందు ఈ రోజు వరకు కూడా మీకు తెలుగు ఇంగ్లీష్ గ్రామర్ పెట్టాను కదా, తెలుగు ఇంగ్లీష్ గ్రామర్ పెట్టాను. ఇక అడిషనల్గా ఇంగ్లీష్ గ్రామర్ కూడా నేను గ్రూప్లో పెడతాను ఈరోజు. ఎందుకంటే మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయింది, అదే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయింది. ఇక ప్రిపోజిషన్స్ కానీ టెన్సెస్ కానీ ఇవన్నీ కూడా నేను మీకు గ్రూప్లో పెడతాను అవి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంగ్లీష్ గ్రామర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక 3 టాపిక్లు పెడతాను, రోజు ఉంటాయి, ఎవ్రీడే ఉంటాయి అది. సో ఇది ప్రతి ఒక్కరూ. ఇకపోతే గుర్తుపెట్టుకోండి, మీరు నిజంగా చదివే అభ్యర్థులు అయితే నా కండిషన్ కూడా గుర్తుపెట్టుకోండి. నిజంగా మీరు చదివే అభ్యర్థులైతే, చదవగలుగుతున్న వాళ్ళైతే, చదువుతున్నాను అనిపించుకోవాలి అనుకుంటే, నువ్వు నిజంగా ఎవరిని మోసం చేస్తున్నావు? నువ్వు నన్ను మోసం చేస్తే ఏమీ రాదు, నువ్వు చదువును మోసం చేస్తావు అనుకో, నష్టపోయేది నువ్వు. వచ్చే ఉద్యోగం కూడా ఎసరే, వచ్చే ఉద్యోగం కూడా ఎసరే నీకు. కాబట్టి నువ్వు నిజంగా చదివితే, నువ్వు నిజంగానే చదివితే కనుక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు 6, 7 తరగతి టెక్స్ట్ పుస్తకాలు ఉన్నాయి కదా, మనం చదువుతాం. ఇదిగోండి, మీరు చదివేటప్పుడు ఓకే, ఫస్ట్ సోషల్లో తీసాం. సోషల్లో తీసినప్పుడు ఒక టాపిక్ మానవుడు ఆహారం సేకరణ అనే టాపిక్ చదువుతున్నాం అనుకో, ఏం చేస్తావు? ఆది మానవుడు ఆహార సేకరణ చదివేటప్పుడు ఒక 10 పాయింట్లు రాయి, లేదా ఒక 5 పాయింట్లు రాయి, ఒక 5 పాయింట్లు 10 పాయింట్లు రాయి, చక్కగా గ్రూప్లో పెడతాను. అదే అలాగా అబ్బా ఈ రాసేసాడా, ఈమె రాసేసిందా అనగానే మిగిలిన వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళు కూడా రాయడం ప్రారంభమవుతుంది, వాళ్ళు రాయడం ప్రారంభమవుతుంది. మీకు అర్థమైందా? ఇది ఎంత మంచిగా కాన్సెప్ట్ మీరు చూడండి. గ్రూపులో ఒకరికొకరు, గ్రూపులో వాళ్ళందరూ ఎవరికారు. ఇప్పటికే చాలామంది ఎవరైనా ఆన్సర్ చేసి పెడుతున్నారు అనుకోండి, మిగతా వాళ్ళందరికీ ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళు రాయడం ఏంటి, వాళ్ళు పెట్టడం ఏంటి, వీళ్ళకి ఇన్ని మార్కులు రావడం, నాకు రాకపోవడం, ఎవరికాళ్ళ పోటీ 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 అన్నమాట. సో అది నీకు ఉండాలి. ఆ పోటీ ఉండగలిగితేనే నువ్వు చదవగలుగుతావు. పోటీయే లేదనుకో నువ్వు ఎలా చదువుతావు? ఏం చదవలేవు. అదే. సో అది ఇక మనకి ప్రతిరోజు సైకాలజీ మీద ఎప్పటి నుంచి అంటే సెప్టెంబర్ 18 నుంచి, ఇదిగో 18 నుంచి కూడా సైకాలజీ వైయక్తిక భేదాల్లో నుంచి టాపిక్స్ ఉంటుంది. అలాగే ఆ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత అభ్యసనంలో నుంచి ఉంటుంది, తర్వాత మూర్తిమత్వంలో నుంచి ఉంటుంది. ప్రతిరోజు సైకాలజీ నుంచి ప్రాక్టీస్ ఉంటుందండి. అర్థమైందా? ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అంటే ప్రతిరోజు మీకు ఉదయం ప్రాక్టీస్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది, రాత్రిపూట రోజుకి 4 సార్లు ప్రాక్టీస్ పెడతాను. 4 సార్లు ప్రాక్టీస్ ఇంచుమించుగా మీకు అట్లీస్ట్ వెళ్ళలేదన్నా కానీ ఒక 200 క్వశ్చన్స్ మినిమం వస్తాయండి ప్రాక్టీస్. 200 నుంచి 250 క్వశ్చన్స్ వస్తాయి. 4 సబ్జెక్టుల నుంచి వస్తాయి, ఒక సబ్జెక్ట్ నుంచి కాదు, 4 సబ్జెక్టులు 5 సబ్జెక్టులు పైన వస్తాయి. అదేనా? 4 సబ్జెక్టులు 5 సబ్జెక్టుల నుంచి ప్రాక్టీస్ వస్తాయి. అలాగే ఒకవేళ చాలామంది అడిగేది ఏంటంటే మాకు టైం సరిపోదు కదా, మేము స్కూల్లో చెప్పుకోవాలా, కాలేజీలో చెప్పుకోవాలా, ఇంట్లో బోల్ టైం అయిపోతుంది, మాకు హౌస్ వైఫ్ కదా, మాకు కుదురుతుంది అని అడుగుతారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, నేను మీకు పెడుతున్నాను, నువ్వు సిన్సియర్గా నీ ఫ్రీ టైంలో రాత్రి పడుకునే టైం వరకు, చాలామంది గ్రూపులో పాపం 11:30 12 గంటలకు కూడా పెడతారు. నాకు చాలా సంతోషం, ఎందుకంటే నేను వర్క్ చేసేది నైట్ అంతా వర్క్ చేసుకుంటాను. ఇవన్నీ మరి నేను ప్రిపేర్ చేసి వీళ్ళందరికీ కూడా మొత్తం అందరికీ కూడా ఇవ్వాలంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. అదే. సో ఇంత ఇలా మీకు ఎంతలా హార్డ్ వర్క్ చేపిస్తున్నానండి. అక్టోబర్ ఇక్కడ సెప్టెంబర్ 18 నుండి గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 18 నుంచి 30 వరకు 6వ తరగతి టెక్స్ట్ పుస్తకాలు, ఇదిగో 6వ తరగతి టెక్స్ట్ పుస్తకాలు సెప్టెంబర్ 18 నుంచి 30 వరకు పెడతాను. సెప్టెంబర్ 18 నుంచి 30 వరకు టెక్స్ట్ పుస్తకాలు 6వ తరగతి అయిపోవాలి, 30తో అయిపోవాలి. అక్టోబర్ 1 నుంచి 15 వరకు 7వ తరగతి అయిపోవాలి. అర్థమైందండి? నెక్స్ట్ అక్టోబర్ ఎండింగ్కి వచ్చేసప్పటికి మీకు ఏమవుతుందంటే దాదాపుగాను 8వ తరగతి అయిపోతుంది. 8వ తరగతి అయిపోతుంది. అబ్బో అన్ని పుస్తకాలు అయిపోతాయి, 8వ తరగతి అయిపోతుంది. ఇప్పుడు మీకు అక్టోబర్కి వచ్చేటప్పటికి అసలు సిలబస్ ఏంటి సార్ ఇంత ఎలాగ కంప్లీట్, ఆ తర్వాత మెథడ్స్ ఉంటాయి, మళ్ళీ మెథడ్స్ 8వ తరగతి మెథడ్స్, 8వ తరగతి మెథడ్స్ ఉంటాయి. అదేనా? ఎందుకంటే సైకాలజీ అయిపోయింది అనుకో మెథడ్స్ మళ్ళీ స్టార్ట్ చేసేస్తాం, మళ్ళీ మెథడ్స్ ఉంటాయి. ఇంత ఇలాగా సో ఈ హార్డ్ వర్క్ చేసుకోవాలో, చదవాలో, ప్రాక్టీస్ చేయాలి. సో నేను అంత హార్డ్ వర్క్ చేయలేను సార్. ఏమన్నా 140 మార్కులు లక్ష్యంగా పెట్టుకోవాలండి. TET తక్కువగా పెట్టుకుంటే ఉపయోగం ఏమి ఉండవు. ఎందుకంటే జరిగిన పరిస్థితులు చూస్తున్నాం కదా, జరిగిన పరిస్థితి. DSC అంటారా 90 మార్కులు పైన ఉండాలి. నెక్స్ట్ మరి మంత్రి గారు చెబుతున్నారు కదా, అన్నారా లేదా మంత్రి గారు? సార్ ఆయన అలాగే అంటారు, ఆయన అలాగే అంటారు కదా అని ఇప్పుడు మీరు మన బ్యాచ్ ఆన్లైన్ బ్యాచ్లో అక్కడెక్కడ జాయిన్ కాకుండా ఆఫ్లైన్ బ్యాచ్లో జాయిన్ అయ్యాం. ఒక 20,000 ఫీజు కట్టి లేట్ అయింది, మళ్ళీ ఇంకొక 20,000 లేట్ అయింది, ఇంకొక 20,000 లాస్ అయ్యేది నువ్వే. అవునా? అర్థమైందా? సో ఇది ఆన్లైన్ బ్యాచ్లు వేస్తారనుకోండి, ఆన్లైన్లో ప్రతి 3 నెలలకి 4 నెలలకి లేదా 5 నెలలకి వాళ్ళు 3,000 రూపాయలు 4,000 రూపాయలు మినిమం తీసుకుంటారు. మినిమం తీసుకుంటారు 3,000 4,000 ఇది ప్రతి 3-4 నెలలకి. అదేవిధంగా సో వాళ్ళ చేత ఒక బాండ్ రాయించుకో, ఒకటి రాయించుకో. నేను చెబుతున్నా, నేనైతే కనుక ఒక గవర్నమెంట్ జాబ్ గుర్తుపెట్టుకోండి, DSC job వచ్చేంత వరకు, 2 గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నేను గ్రూప్లో ప్రాక్టీస్ చేసి గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు కూడా ప్రాక్టీస్ చేసే బాధ్యత నాది. నేను చెబుతున్నా, అలా ఎవరైనా చెబితే కనుక చూడండి, ఇదే వీడియో ఎప్పుడైనా సరే చూస్తున్నాను, రత్నం సార్ బ్యాచ్లో జాయిన్ అయ్యి ఉంటారు. అందుకనే కొత్తగా చక్కగా అద్భుతంగా బ్యాచ్ వేశారు, లైఫ్ టైం బ్యాచ్. ఆల్రెడీ నాకు ఓల్డ్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ జాయిన్ అవుతున్నారు చక్కగా, చాలా సంతోషం. అది మీ ఇష్టం అండి.